సేఫ్టీ ఫుడ్ పై ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించేందుకు జిల్లా యంత్రాంగం చర్యలకు ఉపక్రమిస్తుంది. ఆహార పదార్థాలు కల్తీ కాకుండా చూసేందుకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు కల్తీలను కనిపెట్టే ఆహార భద్రతా వాహనాలను రాష్ట్రాలకు పంపింది. ఈ తరహా వాహనం కాకినాడ జిల్లాకు కూడా కేటాయించింది. ఈ విషయాన్ని వెల్లడించిన జిల్లా ఫుడ్ సేఫ్టీ శ్రీనివాస్ విధి విధానాలను వెల్లడించారు.
ఫోర్ వెహికల్స్ అప్ చెప్పిందండి ఈ mobile testing labs, food safety on wheels. దాంట్లో ఒక వెహికల్ మన కాకినాడ పట్టణంలో మన ఆఫీస్కి అటాచ్ చేయడం జరిగింది. దీనికి అనాలిసిస్ చేయడానికి అనలిస్ట్, ల్యాబ్ అసిస్టెంట్ ప్లస్ డ్రైవర్ని అలాట్ చేయవలసి ఉంది. ఈ ఎలక్షన్ అయి ఉంది కాబట్టి, ఈ కౌంటింగ్ అయిన తర్వాత, ఈ కోడ్ పోయిన తర్వాత దాన్ని దీంట్లో పనిచేయడానికి అనుకూలంగా ఫీల్డ్లో తిప్పడం జరుగుతుంది ఓ షెడ్యూల్ ఇచ్చి. ఇదేంటంటే పబ్లిక్ అవేర్నెస్, వాళ్ళు తినే వాటిలో ఏమన్నా సబ్స్టాండర్డ్ ఉన్నాయా, కల్తీలు ఉన్నాయా, రంగులు ఉన్నాయా, నాణ్యతా ప్రమాణాల గురించి ప్రతి ఒక్క కన్జ్యూమర్ కూడా mobile testing lab safety on wheels దాని దగ్గరకు వచ్చి without free of cost test చేసి వాళ్ళ రిపోర్ట్ని ఒక గంటలోనే తెలుసుకునే వెసులుబాటు కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్రం మొత్తం మీద నాలుగు వెహికల్స్ వచ్చినాయండి. ఒకటి విశాఖపట్నం, ఒకటి కాకినాడ, ఇంకోటి గుంటూరు, ఇంకోటి తిరుపతి. ఫుడ్ అడల్ట్రేషన్ విషయంలో గత 4 సంవత్సరాల నుంచి సుమారు 700 శాంపిల్స్ లిఫ్ట్ చేయటం జరిగింది. అయితే వీటిలో అన్సేఫ్ శాంపిల్స్ ఒక 40 cases, substandard misbranded cases సుమారు ఒక 120. అలానే టీపీసీ మీటర్స్ పెట్టి ఈ బండిల్లో, కళాయిల్లో ఉన్నటువంటి ఆయిల్ని టీపీసీ మీటర్ ద్వారా 25% కన్నా దాటిన వాటి మీద కేసులు కూడా ఒక 30 బుక్ చేయడం జరిగింది ఈ జిల్లాలో అండి. కాకపోతే ఈ రంగులు కలపటం తినే ఆహార పదార్థాల్లో, వీటి మీద అవగాహన వలన కానివ్వండి, కేసులు బుక్ చేయడం వలన కానివ్వండి, కొంచెం ఈ రంగులు కలిపే ఇది తగ్గుముఖం పట్టింది మన జిల్లాలో. ఎక్కడైనా ఇట్లా ఈ రంగులు వేసి అమ్ముతున్నట్లు దృష్టికి వస్తే ఇమీడియట్లీ చర్యలు తీసుకొని వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది. అలానే ఈ 9 నెలల కాలంలోనే జస్ట్ లాస్ట్ జూన్ నుంచి మొన్న జనవరిలోపు అడ్జుడికేషన్ కేసు కింద జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో నియర్లీ 80 నుంచి 90 కేసులు ఫైనలైజ్ చేసి ఒక 8 లక్షల పెనాల్టీ వరకు కూడా విధించడం జరిగింది. ఆ కేసులు కూడా ఫైనల్ చేయడం జరిగింది. వివిధ కోర్టుల్లో సుమారు 15 కేసులు అన్సేఫ్ కేసెస్ వివిధ జేఎఫ్సిఎం కోర్టులో పెండింగ్లో ఉన్నాయి.